నమస్తే, welcome to our channel. నేను మిస్సిరి. prathinidhi అప్పుడు ఆ సినిమా ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో మనం చూసాం. అంటే పొలిటికల్ వైజ్గా ఎలా ఉంటుంది, నాయకులు ఎలా ఉండాలి అని చెప్పేసి అయితే prathinidhi మూవీ వచ్చింది. అది చాలా బాగా హిట్ అయింది. అయితే ఇప్పుడు నారా రోహిత్ ఆ సినిమా తర్వాత చాలా కాలం గ్యాప్ తీసుకున్న తర్వాత prathinidhi two వస్తున్నారు. అయితే ఆ టీజర్ అయితే రిలీజ్ అయింది. సో ఆ టీజర్ గురించి మనకి చెప్పడానికి, తన రివ్యూ మనతో పంచుకోవడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు చూస్తుంటే మనం అప్పుడు చూసాం నారా రోహిత్ గారు prathinidhi అని చెప్పేసి, అసలు పొలిటికల్ గా అసలు ఒక నాయకుడు అనేవాడు ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ prathinidhi two అని చెప్పేసి వస్తున్నారు. అండ్ దాని టీజర్ చూసాము. అసలు ఆ టీజర్ చూసిన తర్వాత అసలు మీకు ఏమనిపించింది?
నాకు అది ఎవరో బాగా ఎక్స్పీరియన్స్డ్ డైరెక్టరు, అంటే చెయ్యి తిరిగిన డైరెక్టరు తీసిన సినిమాలాగా అనిపించిందండి. మూర్తి గారు ఇదే ఫస్ట్ సినిమా అనుకుంటా. ఆయన మూర్తి గారు మన టీవీ ఫైవ్లో ఉంటారు మూర్తి గారు, జర్నలిస్ట్ మూర్తి గారు.
జర్నలిస్ట్ తను.
అంటే జర్నలిస్ట్కి ఈ రకమైన థాట్స్ ఉంటే డెఫినెట్గా వాళ్ళకి ఒక ఆలోచన ఉంటుంది, అభ్యుదయం ఉంటుంది, ఆసక్తి కలిగేలా మాట్లాడగలుగుతారు. సినిమాలో ఆయన తీయగలిగాడు అనిపిస్తుంది నాకు. టీజరు ఇది టీజరే, రేపు సినిమా ఇంకెంత ఉంటుందో అనిపిస్తుంది. ఆ టేకింగ్ మేకింగ్లో ఇప్పుడు కాపురం చేసే కళ్ళ కాళ్ళగోళ్ళాడు తెలిసిపోద్ది అంటారు కదా, అలాగా తినబోతు రుచి ఎందుకన్నట్టుగానే ఇప్పుడు మా మాంసం కూర ఉడుకుతుంది అనుకోని కొత్త కొత్తగా మన నాటుకోడి పులుసు నాటుకోడి ఎగురో ఆ సువాసన వచ్చేస్తూ ఉంటుంది, ఆగలేము మనం. ఏంటి అని చెప్పి కొంచెం నాయకు చూస్తాం. అలాంటిదే టీజర్ అంటే. తినే ముందు కూర ఉడుకుతున్నప్పుడే కొంచెం టేస్ట్ టేస్ట్ చూస్తాం.
రుచి ఎందుకంటారా, ఆ స్మెల్ కి తినాలనిపిస్తూ ఉంటుంది.
మీరు మీరు గ్యారంటీగా మొక్క తీసుకుని నోట్లో పడేసుకుని ఉంటారు ఇంటికాడ గ్యారంటీగా, అవును కదా. టీజర్ అంటే అదే అద్భుతంగా ఉంది.
అవును సార్,
అప్పుడు ఆ కూర ఆ ముక్క తిన్న వెంటనే బాగుంది అనుకోండి, వెంటనే ఇంత అన్నం పెట్టి తినేస్తారు కదా, అవును కదా.
అవును సార్.
అసలు నాకు చాలా ఆశ్చర్యం వేసిందండి. నేను నాకు రెగ్యులర్గా మూర్తి గారితో పరిచయం ఉంది, నేను ఆయనతో పాటు షోలో పాల్గొంటాను. కానీ అసలు సినిమాల విషయం ఎంత టాలెంట్ అని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే ఎంతసేపు టీవీల ముందు కూర్చొని, అంటే స్క్రీన్ ముందు కూర్చొని న్యూస్ చదివే వాళ్ళు ఒక
న్యూస్ చదివేవాడు కాదే ఆయన, అబోవ్ అబోవ్ that ఆయన అబోవ్ that.
కానీ ఇలా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంది కదా సార్.
అయితే అంటే నేను కొంతవరకు బాగా తీయగలుగుతాడు, మంచి స్క్రిప్ట్ రాయగలుగుతాడైనా, మంచి డైలాగులు ఉంటాయి సినిమాలో అనుకున్నాను. కానీ ఈ రేంజ్లో ఊహించలేదు. నారా రోహిత్ కూడా ఇటువంటి సినిమాలకి అసలు సూటబుల్ క్యారెక్టర్ అవుతుంది తప్ప ఇంకెవడలేడు సౌత్ ఇండియాలోనే.
రైట్.
ఒక రంగా నా నానా పటేకర్ లాంటి, అంటే ఇతను ఇంకా కొంచెం బబ్లీగా బాగుంటాడు, ముద్దుగా ఉంటాడు.
<chuckles>
కానీ ఒక రకంగా చెప్పాలంటే నారా రోహిత్కి భలే డైరెక్టర్ దొరికినట్టు లెక్క. మంచి సినిమా అవుద్దండి, బ్లాక్ బస్టర్ అవుద్ది గ్యారంటీ. కానీ ఇది అంటే ఆలోచింప చేసేలాగా ఉంటుంది.
ప్రజెంట్ సినారియో, పొలిటికల్ సినారియాలో నడుస్తున్న చరిత్ర ఏదైతే ఉందో దాన్ని మన కళ్ళ ముందు ఒక సిల్వర్ స్క్రీన్ మీద చూస్తుంటే మనకి అందులో లీనమైపోతాం మనం. సంభాషణల పొదును, మాటలో ఏదో మాట్లాడుకున్నట్టు ఉండకూడదు, మన ఇద్దరు మాట్లాడుకున్నట్టు ఉండకూడదు, పదునుగా ఉండాలి. అది ఎంత పదును ఉండాలంటే ఇప్పుడు మీకు పదును రకరకాలుగా కొలుస్తారు.
అదే మనం
మీకు మహేష్ బాబు సినిమా అతడు చూసారా?
అవును సార్.
అతడు సినిమాలో మహేష్ బాబు ఒకడు పొట్ట కోసేసి వెళ్ళిపోతాడు. అది ఎప్పుడు తెలుస్తుంది అంటే వాడికి కోసినట్టు అది తెగినట్టు ఎప్పుడు తెలుస్తుంది అంటే రక్తం కారిపోయి ఒళ్ళంతా తడిసిపోయి పేగులు ఇతలకు వచ్చేసిందో తెలుస్తుంది, నన్ను ఎవడో కోసారు బాబు అని.
కానీ
అంటే అంత పదును, దానికి పదునైన ఆయుధం వాడినప్పుడు జరుగుద్దండి అది. మనకి మనకు కోసినట్టే తెలియదు. ఇది గ్యారంటీగా ఇందులో సంభాషణలో చాలామందికి కోసినట్టు తెలియకుండా తెగిపోతుంది.
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే సార్, ఇప్పుడు మనకి ఎలక్షన్స్ ఉన్నాయి. అండ్ పర్టికులర్గా కొన్ని ఇప్పుడు మనం టీజర్లో చూస్తే రాష్ట్రానికి ఎంత అప్పు ఉంది సార్ అని చెప్పేసి నారా రోహిత్ గారు అడిగే ప్రశ్న అది ఆంధ్ర రాష్ట్రానికి కొంచెం దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది అన్నారు. అది వాస్తవం అంటారా మరి?
ఇప్పుడు యాస్టీజ్గా ఇది తమల్ని తాము ఐడెంటిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఇది. ఎందుకంటే వాళ్ళకి కొంచెం సూదితోటి పొడిచినట్టు అనిపిస్తుంది, కానీ వాస్తవం కదా. ఇప్పుడు అభివృద్ధి కానీ ఎలా ఓవర్కమ్ చేస్తామంటే అభివృద్ధి వాళ్ళు అంటాడు, ఎక్కడ ఉంది సార్ అంటాడు. సింపుల్గా చాలా నారా రోహిత్ గారి నోట్లో నుంచి ఆ డైలాగు చాలా సింపుల్గా ఉంటుంది. బాంబు ఇంతే ఉంటుంది, శబ్దం పెద్దది వస్తుంది, విధ్వంసం ఎక్కువ చేస్తుంది. సంభాషణ కూడా అలాంటిదే. ఒక నాటు బాంబు లేదా ఒక బాంబు అంటారు కదా, మందు పాత్ర, దానికి చూడటానికి చిన్నదే ఉంటుంది కానీ దాని శక్తి, శబ్దం
అది చేసే విధ్వంసం
చాలా చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఈ సినిమా కూడా రెండు గంటల నిడివి గల సినిమా, కానీ ఈ సినిమా చూడగలిగితే, చూస్తే అంటే మనకి ప్రతి వాళ్ళకి ఒక ఆలోచన చేస్తుంది. చాలామంది ఏమంటారంటే సినిమాలు చూసి మారతారా అంటారు. కల్పితం కదా, కల్పితం కదా సినిమా అంటే,
అవును అవును సార్,
ఫిక్షన్. కానీ truth is stranger than fiction.
Right,
వాస్తవం కల్పన కన్నా విచిత్రంగా ఉంటుంది.
అవును సార్.
మనకే కల్పితం రవికాంచిన చోట కవికాంచిన అంటారు. ఇక్కడ మనకి కొత్తగా అతను కనిపెట్టి చెప్పక్కర్లేదు. ఉన్నదాన్ని ఇదిగోరా బాబు ఇలా ఉంటుందిరా బాబు, దీని పరిష్కారం సమస్య చెప్తారు, పరిష్కారం ఉంటుంది, దాన్ని ఎత్తు పొడుస్తారు. చెప్పాడు కదా, పరిష్కారం కూడా ఉంది. రెండురా బయటకు వచ్చి మీరు ఓట్లేయండి, నీ చేతిలో పాశుపతాస్త్రం ఉంది.
ఓట్లేయండి.
ఆ పాశుపతాస్త్రం ఈ ఈ దేశం, ఈ రాజ్యాంగం మనకిచ్చిన ప్రాథమిక హక్కు, మన చేతికిచ్చిన ఆయుధం పాశుపతాస్త్రం ఏంటంటే ఓటు. ప్రజాస్వామ్యానికి పునాది ఓటు.
ప్రజలే రాజులు, నిన్ను నువ్వు పరిపాలించుకోరా బాబు అని చెప్తే నువ్వు నిన్ను పరిపాలించుకోకపోతే ఎవడైనా ఏం చేస్తాడు? దుర్మార్గుడైన క్రూరుడైన రాజు, అవినీతిపరుడైన అరాచకవాదుల్ని నువ్వు ఎంచుకోకు. నీ బతుకు నిన్ను బతకనిచ్చేవాడిని, నీ కూడు నిన్ను తిననిచ్చేవాడిని, నీ ఇంట్లో నిన్ను ఉండనిచ్చేవాడిని, కూల్చేవాడిని కాదురా బాబు, నిర్మించేవాడిని, పనివాడిని పనికి మాలిన వాడిని కాదురా బాబు, పనివాడిని ఎంచుకోమని చెప్పేసి మన రాజ్యాంగం మనకి ఇచ్చిన హక్కు అది. నిన్ను నువ్వు పరిపాలించుకో అన్నాడు. అదే చెప్తున్నారు వాళ్ళు.
లాస్ట్కి ఏమన్నాడంటే తను, ఒళ్ళు విరిచి బయటకు వచ్చి ఓటు వేయండి, లేకపోతే దేశం వదిలేళ్ళండి, లేకపోతే చచ్చిపోండి, సింపుల్ గా చెప్పేశాడు ఆయన.
అంతే కదా.
అసలు ఆ డైలాగ్ ఎంత మీనింగ్ ఉంది.
ఇప్పుడు నీకు ఓటు వేయని వాడు చచ్చిన వాడితో సమానం ఖచ్చితంగా. ఎందుకంటే సమాజంలో ఇంత దుర్మార్గం జరుగుతున్నప్పుడు నువ్వు ఆ దుర్మార్గాన్ని నువ్వు వెళ్ళి ఫిజికల్గా భౌతికంగా యుద్ధం చేసి అరికట్టలేనప్పుడు నీ చేతిలో ఉన్న ఆయుధాన్ని అస్త్రాన్ని ఎందుకు ప్రయోగించవు?
రైట్.
ఇప్పుడు నేను రోడ్డు మీద వెళ్తానండి, ఎవరికో అన్యాయం జరుగుతుంది, దాని కారకులైన సిస్టమ్ వ్యవస్థ నేనేమీ చేయలేను వ్యక్తిగా. కానీ ఓటు వచ్చినప్పుడు దాని కారకులైన వాళ్ళని శిక్షించడానికి నాకు ఒక ఆయుధం అది. ఇప్పుడు రాష్ట్రం అభివృద్ధి లేకుండా పోతుంది, అన్యాయం జరుగుతుంది, దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, మత్తు పదార్థాలకు బానిసలై మత్తు పదార్థాల వ్యాపం స్టేట్ రాజ్యమే చేస్తుంది, రాజ్యం హింసకు ప్రేరేపిస్తుంది. ఇలాంటి వాటిని నేను వ్యక్తిగా నేను వ్యక్తిగా వ్యవస్థలతో పోరాడలేకపోవచ్చు, కానీ ఆ వ్యవస్థలను మార్చే శక్తి నా చేతిలో ఉంది.
చేతిలో ఉంది. అవును సార్.
నా చేతిలో ఆ శక్తి ఉండగా దాన్ని నేను వాడుకోకుండా నేను ఇంట్లో పాడేసి తినేసి తుమ్ముంటానంటే, కాబట్టే ముందు ఆ ఆయుధాన్ని తీసి తుడిసి తుడిసి పక్కన పట్టురా, చేత్తో పట్టుకో, ఆ ఆయుధాన్ని ప్రయోగించు. నీ వల్ల కాకపోతే నాకు వద్దు ఈ దేశం వెళ్ళిపో, లేకపోతే గుటుక్కుమని చావు, ఏమిరా బాలరాజు నీ వల్ల ఏంట్రా ప్రయోజనం అని అంటారు కదా. అలా అనిపించుకోకుండా ఉండాలంటే ఇంకో కొన సర్దేసుకుంటాం, తప్పే ఉంది అతను చెప్పిన దాంట్లో, అంతే కదా.
అవును సార్. అంటే ఏదైనా కూడా మన రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే మన ఓటు హక్కుని సద్వినియోగం చేసుకుంటేనే.
ఏమండి, మీకు రాష్ట్రంలో ఈ prathinidhi సినిమా ఆ టేకింగ్ కానీ మేకింగ్ కానీ మూర్తి గారు అసలు నేను నేను ఊహించలేదు. అలాగే నాకు చాలా ఇష్టం నారా రోహిత్ అంటే. అతని సినిమాలు చాలా సినిమాలు చూశాను నేను. అన్నాటిలో కూడా అతను వెర్స్టైల్ యాక్టర్, అంటే ఒక రొటీన్కి భిన్నంగా ఉంటుంది అతను.
అవును సార్. అవును.
నేను రౌడీ ఫెలో సినిమా చూశాను. ఆ పేరు టైటిల్ బ్యాడ్ వల్ల కానీ లేకపోతే సినిమా సూపర్ డూపర్ హిట్ అయిపోయి సంచలనం సృష్టించాలి సినిమా. ఆ పేరు వల్ల చాలామంది దాన్ని కనెక్ట్ అవ్వలేదు.
ఓకే.
రౌడీ ఫెలో అని పెట్టారు. ఆ సినిమా యాప్ట్ అనుకున్నారేమో, కానీ ఆ సినిమాకి ఆ పేరు యాప్ట్ కాదు. ఆ టైటిల్ సరిగ్గా సరైన టైటిల్ పెట్టుంటే సినిమా ఎంతో బాగుంటుంది, చాలా బాగుంటుంది సినిమా. అందులో ఈయన యాక్షన్ అదిరిపోద్ది. అలాగే అప్పట్లో ఒకడు ఉండేవాడు, అప్ప అప్పట్లో ఒకడు ఉండేవాళ్ళు అయినా అసలు అసలు ఏంట్రా ఎలా ఎంత మెచ్యూర్డ్గా ఎలా యాక్ట్ చేస్తున్నాడు అనిపిస్తుంది.
ఒకడు వాడు అసలు అందులో అవును సార్.
అలాగే బాణం,
బాణం ఫస్ట్ సినిమా తనది.
అలాగే ఇంకో సినిమా ఉంది ఆయన ప్రకాష్ రాజ్ వీళ్ళందరూ ఉంటారు, పేరు గుర్తు రావట్లేదు,
ఏంటి
అదే పేరు ఫ్యామిలీ.
ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా ఉంటుంది.
కానీ ఎంత ఎమోషన్ ఎమోషన్ పలికించగలుగుతాడు, యాక్షన్ పలికించగలుగుతాడు. ఒక రకమైన యాంగ్రీ యంగ్ మ్యాన్గా ఉంటాడు. ఇప్పుడు జంజీర్ సినిమాలో ధర్మేంద్రలాగా యాక్ట్ చేసాడు అందులో, అప్పట్లో ఒకటి ఉండేవాడు దాంట్లో పోలీస్ ఆఫీసర్ కింద.
అవును,
ఈ సినిమా
ఒక అంటే ముస్లిం క్యారెక్టర్ అది అయినా కూడా ఎంత అసలు
ఈ ఈ సినిమా ప్రతినిధిలో కూడా చాలా బాగుంది, బాగా యాక్ట్ చేశాడు ఆయన. అది ఒక రకంగా ఉంటే దాన్ని మించి ఉంటుంది అనుకుంటున్నాను ఈ సినిమా డెఫినెట్గా. ట్రైలర్ అయితే teaser అయితే అదిరిపోయిందండి.
ఇంకా సినిమా కోసం మనం వెయిట్ చేయాల్సిందే అంటారు.
ఆల్ the best Murthy గారు, సూపర్ డూపర్ హిట్ కొడుతున్నారు మీరు. నేను దీన్ని మీ ముఖంగా చెప్తున్నాను నేను.
Right sir, right, thank you so much sir.